Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. December 27, 2025న కేంద్ర ఎన్నికల సంఘం అస్సాం రాష్ట్రానికి సంబంధించి సమగ్ర ముసాయిదా ఓటర్ల జాబితాను విడుదల చేసింది. దానికి సంబంధించి కొన్ని వివరాలు చెప్తా. నిజంగా అస్సాం ఎన్నికల అసెంబ్లీ ఎన్నికలు ఇప్పుడు 26లోనే ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఏకంగా 10 లక్షల ఓట్లపై వేటు పడింది. అంటే అస్సాంలో 10 లక్షల ఓట్లు అధికంగా ఉన్నాయి అస్సాం జనాల కంటే. అసలు ఓటర్ల తొలగింపుకు కారణాలు ఏంటంటే ప్రత్యేక సవరణ సర్ ప్రక్రియ కొనసాగుతోంది, మీ అందరికీ తెలిసిందే. ఈ సర్ ప్రక్రియలో భాగంగా 10,56,291 మంది ఓటర్లను జాబితా నుంచి తొలగించారు. దీనికి ప్రధాన కారణం మరణించిన వాళ్ళు, అంటే తొలగించిన ఓట్లలో మరణించిన వాళ్ళు సుమారు 4,79,000 మంది. చనిపోయిన తర్వాత కూడా వాళ్ళకు ఓటర్ ఐడీలు ఉన్న వాళ్ళు 4,79,000 మంది సుమారుగా, వాళ్ళని తొలగించేశారు. అలాగే 5,23,000 మంది నివాసం మారిపోయారు, అంటే తమ రిజిస్టర్డ్ చిరునామా నుంచి వేరే ప్రాంతానికి వలస వెళ్ళిపోయారు. అలా 5,23,000 ఓట్లు పోయాయి. ఇక ఒకే వ్యక్తి పేరు మీద ఒకటి కంటే ఎక్కువ చోట్ల ఓట్లు ఉన్న వాళ్ళు 53,619 మంది, వీళ్ళను కూడా తొలగించేశారు. ఇక ముసాయిదా జాబితా ప్రకారం అస్సాంలో మొత్తం ఓటర్ల సంఖ్య 2,52,02,775. ఇందులో డి ఓటర్లు కూడా కలిపి ఉన్నారు. వీరిలో పురుషులు 1,25,72,583, అలాగే మహిళా ఓటర్లు కొంచెం ఎక్కువగా 1,26,28,662 మంది ఉన్నారు. ఇక థర్డ్ జెండర్ ఓటర్లు 379 మంది ఉన్నారు. ఇక జాబితాలో 93,021 మంది డి ఓటర్స్గా గుర్తించారు. అంటే doubtful ఉన్న ఓటర్స్, డి ఓటర్స్ అంటే అలా 93,021 మందిని గుర్తించారు. పౌరసత్వానికి సంబంధించి ఫారినర్స్ ట్రిబ్యునల్స్లో వీరి కేసులు పెండింగ్లో ఉన్నాయి. కోర్టు వీరి పౌరసత్వాన్ని ధృవీకరించే వరకు వీరికి ఓటు వేసే హక్కు ఉండదు మరియు వీరికి ఓటర్ ఐడి కార్డులు జారీ చేయకూడదు. కానీ అలా చేసిన వాళ్ళు 93,000 మంది ఉన్నారు కాబట్టి వాటన్నిటిని ఆపేశారు. ఇక నెక్స్ట్ ముసాయిదా జాబితాపై అంటే ఇవి డబల్ ఓట్లున్నవి, అలాగే మీరు ప్లేస్ మారిన ఓట్లున్నవి, చనిపోయిన వాళ్ళ ఓట్లు, అలాగే డి ఓటర్స్ ఇగో ఇంతమంది ఉన్నారు అని వాళ్ళు ఒకటైతే ఇచ్చేశారు. సార్ మీరు ఇచ్చింది తప్పు, చచ్చిపోయారని ఇచ్చారు, నేను బతికే ఉన్నాను, లేకపోతే నాకు పౌరసత్వం లేదన్నారు, నా దాని మీద క్లారిటీ వచ్చిందని కానీ, లేదా నాకు ఎక్కువ ఓట్స్ లేవు కానీ, ఎవరికైనా అభ్యంతరాలు ఉంటే సవరణల కోసం దానికి కూడా ఎన్నికల సంఘం సమయం ఇచ్చింది. దానికి సంబంధించి డిసెంబర్ 27 నుంచి జనవరి 22 వరకు అభ్యంతరాలకు సంబంధించిన అప్లికేషన్స్ తీసుకుంటారు. అలాగే జనవరి 3, 4 మరియు జనవరి 10, 11 తేదీల్లో వీటికి సంబంధించిన ప్రత్యేక క్యాంపులు పెడతారు. అలాగే ఫిబ్రవరి 10, 2026న తుది ఓటర్ల జాబితాను ప్రకటిస్తారు. ఎందుకు ఇదంతా జరుగుతుందంటే నెక్స్ట్ 6 మంత్స్లోనే అస్సాం అసెంబ్లీ ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ నేపథ్యంలో ఈ ఓటర్ల జాబితా ప్రక్షాళన అనేది అత్యంత ప్రాధాన్యతను సంతరించుకుంది. చూసారా, సర్ మీద ఎంతమంది ఎందుకు ఎందుకు అన్నారు, ఎంతమంది దొంగ చచ్చిపోయిన వాళ్ళ ఓట్లు కూడా ఎన్ని ఎన్ని వస్తున్నాయి చూడండి. అంటే ఈ ఓట్లను ఎవరు మిస్యూజ్ చేస్తున్నట్టు?
ఎంత పెద్ద ఈ మిస్యూజ్డ్ ఓట్ల వల్ల ప్రజాస్వామ్యం మారుతున్నట్టు, ఎన్ని ప్రమాదాలు వస్తున్నట్టు. నిజంగా ఇలాంటివి ఖచ్చితంగా జరగాల్సిన అవసరం ఉంది. అలాంటప్పుడు అధికారులు మన దగ్గరకు వచ్చినప్పుడు వాళ్ళకి సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంది. ప్రతి రాష్ట్ర ప్రభుత్వం దీన్ని నిర్విఘ్నంగా పూర్తి చేయాల్సిన బాధ్యత ఉంది. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? ఇంతకు అస్సాంలో నెక్స్ట్ 6 మంత్స్లో ఎలక్షన్స్ ఉన్నాయి. ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నారు? ఏదైనా సరే మీ అభిప్రాయం కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మోర్ వీడియోస్ కోసం R voice, R voice political ప్రతిరోజు చెప్తున్నానండి, మన ఛానల్స్ అంటే మీ ఛానల్స్. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ మాకు చాలా చాలా బలాన్ని ఇస్తుంది. అలాగే ప్రతి కంటెంట్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి. ఈ మధ్య కామెంట్స్ చాలా తగ్గుతున్నాయి. ఇలా చేయడం ద్వారానే మన వీడియోస్ వైరల్గా మారుతాయి. అండ్ ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనందించండి. ఈ ఛానల్ ఆర్థికంగా నిలబడటంలో మీరు మీ బాధ్యత అనుకొని మాకు సహాయం చేయండి. చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.